మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీనరసింహస్వామి Yadadri Sri Lakshmi నరసింహస్వామి ఆలయాన్ని Telangana chief secretary Shanthakumari CS Shanti Kumari మంగళవారం దర్శించుకున్నారు. ఆమెకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రధాన ఆలయంలోని స్వయంభు మూర్తులను ప్రత్యేక ఏర్పాట్ల నడుమ దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ముఖ మండపంలో వేద పండితులచే వేద ఆశీర్వచనం పొందారు. దర్శనం అనంతరం స్వామి వారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని ఆలయ EO Bhaskar Rao ఆమెకు అందజేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.